పన్నెండు గంటలకు నా కోడలు డెలివరీ అయ్యేటందుకు నొప్పులు వచ్చినాయి. ఆనకాలం వర్షాకాలం. ఇటు ఫోన్ చేసినాం అంబులెన్స్కు. అంబులెన్స్కు ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలేదు. పారిపల్లికి తీసుకురమ్మన్నారు. పారిపల్లికైనా ఏ ఏ రీతిగా పోదుము, ఊళ్ళేం దొరకలే. రెండు అయ్యేదాకా ఇంట్లోనే ఉన్నాం. రెండు అయినాక ఎడ్ల బండి కట్టుకొని అంబులెన్స్ కాడికి పోయినాం. నా పిల్ల తల్లి ఏ దేవుని వల్లనో బతికిండు. ఎందుకయ్యా మేము ఓటేసుడు? ఓటేయ్యం ఏమయ్యాం, ఎవరో రాని రోడ్డు సౌకర్యం అయితేనే ఓటేస్తాం, అంత వరదాకా ఓటేయ్యం. ఓటేయమని వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ మాకు సౌకర్యం చేసిన వాళ్ళు లేరు. ఓడ దాటదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన వాళ్ళు బోడ మల్లయ్య.
ఇది మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం రాజారాం గ్రామ ప్రజల ఆగ్రహం. పక్కనే ఉన్న కొత్తపల్లి కూడా రాజారాం గ్రామ పంచాయతీలోనే భాగంగా ఉంది. ఈ రెండు గ్రామాలకు కొన్నేళ్లుగా సరైన రోడ్డు లేదు. పిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా, ఎమర్జెన్సీలో అంబులెన్స్ రావాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితి. ఈ సమస్యపై ఎన్నోసార్లు అధికారులకు, ప్రజా ప్రతినిధులకు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని గ్రామస్తులు చెప్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు వచ్చి మేము రోడ్లు వేస్తామని ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేసుకున్నారు తప్ప ఈ రోడ్ వేసిన సమస్య అయితే లేదు. నానా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. పిల్లలు స్కూల్కి పోవాలన్నా కానీ ఒకసారి రెండు వేల పదిహేనులో స్థానిక ఎన్నికల్లో ఆ భారీ వర్షం పడితే డబ్బులు ఎత్తుకొని పోయింది కూడా పేపర్లో పడ్డది. వర్షం పెద్ద వాగులకు వెళ్ళి డబ్బులు ఎత్తుకొని పోయారు. ఒక రోజంతా ఇక్కడ పెట్టుకొని తెల్లారి వాగుల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోయి వాగులలో ఇంత వంటి వర్షంతో వాగుల తీసుకుపోయి కూడా డబ్బులు అవతల పెట్టడం జరిగింది బొబ్బిలికల. అప్పుడు కూడా కలెక్టర్ లెవెల్లో పోయింది. దాన్ని కూడా చూసి కూడా రోడ్ వేయలేదు.
పారిపల్లి, వెంచపల్లి మీదుగా ఆరు కిలోమీటర్ల దూరంలోని రాజారాం రావాలంటే గుంతలమయమైన రోడ్డులో ప్రయాణించాల్సిందే. వర్షాకాలంలో అయితే అసలు దీన్ని రోడ్డు కూడా అని చెప్పలేం, అంత దారుణంగా మారుతుంది. ఈ అవస్థలకు తోడు బబ్బేరచిలక గ్రామ సమీపంలోని వాగు పొంగి రాకపోకలు నిలిచిపోతుంటాయి. వాగు ఉధృతికి భయపడి విద్యార్థులు వాగుకు అటువైపే ఉండిపోతే ఉపాధ్యాయులు దగ్గరుండి వాగు దాటిస్తుంటారు.
వాగు వచ్చినప్పుడు రెండు సార్లు వాగు మాకు స్కూళ్ళకి ఇంకా వచ్చింది. మేము ఆ రోజు ఆ వాగును దాటలేక ఆడనే స్కూల్ కాడ మన ఈవినింగ్ వరకు ఉండి సారు వెహికల్స్ మాట్లాడి మా పక్క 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 ఊరు నుంచి వచ్చినాం.
రాజారాం గ్రామంలో ఫిఫ్త్ క్లాస్ వరకే ఉండడంతో ఆరో తరగతి చదవాలంటే రెండు కిలోమీటర్ల దూరంలోని బబ్బెర చిలకకు వెళ్ళాలి. అంటే రెండు కిలోమీటర్లు రోడ్లు వేస్తే సరిపోతుంది. లేదా పారిపల్లి నుంచి కొత్తపల్లి మీదుగా రాజారాం రావాలంటే ఆరు కిలోమీటర్ల దూరం రోడ్డు వేయాలి. ప్రభుత్వం రోడ్డు నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసినప్పటికీ ఈ ప్రాంతం అటవీ శాఖ పరిధిలో ఉండడం వల్ల ఆ శాఖ అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో పనులు నిలిచిపోయాయి.
ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కట్టి ఈ ఎత్తిపోతల పథకం కింద వందల ఎకరాలు పోయినా కూడా అక్కడ ఫారెస్ట్ మొత్తం నరికి కెనాల్ తీసినా కూడా అక్కడ ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకోలేదు. ఆఫ్టర్ ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉన్నది మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఆ రోడ్డు రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల రోడ్డు కోసమే మాకు ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటారు.
బోడ జనార్దన్, వినోద్, గడ్డం వివేక్, నల్లాల ఓదేలు, బాల్కా సుమన్ వంటి నాయకులకు తమ సమస్యలు విన్నవించినా పరిష్కారం మాత్రం దొరకలేదు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ కూడా రోడ్డు నిర్మాణానికి హామీ ఇచ్చింది. కానీ పనులైతే ముందుకు సాగలేదు.
మేము మా వాళ్ళనైతే ఈసారి ఓటు వేయకని చెప్పినాం. మే లేని కారణం ఏంటి కారణం ఏంటిదంటే మా ఊరికి రోడ్డు లేదు. మా ఊరికి రోడ్డు లేని కారణంగా మేము ఇక్కడ చదువుకోవాలనే ఫిఫ్త్ వరకు ఉంది. మేము చదువుకోవాలంటే పక్క ఊరికి వెళ్ళి చదువుకోవాలి. దాని వలన మేము కొంచెం చదువుకున్నాం కాబట్టి మా వాళ్ళకి చెప్పేది ఏంటిదంటే ఈసారి కొంచెం ఇట్లా ప్రయత్నించండి అన్నట్టుగానే చెప్పినాము. ఈసారి ఓట్లు వేయకండి, మీరు ఈసారి అడగండి.
ఎంతమందికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా తమ గ్రామ సమస్య పరిష్కారం కాలేదని ఈసారి లోక్సభ ఎన్నికలను బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు రాజారం గ్రామస్తులు. ఊరంతా చర్చించుకొని ఒకతాటిపైకి వచ్చి ఈ బహిష్కరణ నిర్ణయం తీసుకున్నారు.
ఇది రాజారాం గ్రామస్తులు మరి వారు తీర్మానించుకున్నటువంటి తీరు. మరి మొత్తానికి ఈ యొక్క కాగితం కూడా రాసుకున్నారు. ఊరందరూ కూడా కలిసి మరి యొక్క వచ్చే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేసేది లేదని కరాఖండిగా వారు తేల్చి చెప్తున్నారు. వారి గ్రామానికి కనీస రోడ్డు సౌకర్యం లేదు. ఇక్కడ నుంచి వెళ్దామనంటే పారిపల్లి వరకు అటువైపు ఇటు నేషనల్ హైవే వైపు రెండు కిలోమీటర్ల వైపు కూడా ఈ యొక్క మరి రహదారి అనేది లేకపోవడంతో వారందరూ కూడా ఎన్నో రోజులుగా మరి ఈ యొక్క తిప్పలు పడుతున్నారని వారు చెప్తున్నారు. రాజారాం గ్రామం నుండి శైలేందర్, ABP Desam.